నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో నిలబెట్టక ఒక్కడు కూడా లేడని
ముప్పై ఏళ్ళు ఇంకా పరిపాలిస్తామని కూడా చెప్తున్నారు.
వాళ్ళు అంటారండి. Why not one seventy five అంటే మొన్న ఒక గురుకుల పాఠశాలలో ఒక అబ్బాయి అన్నాడు, వేదం చదువుకున్న పిల్లోడు, అంకుల్ ఒక చిన్న మాట, రోజు టీవీలో చూస్తుంటాను నేను, వన్ ఫిఫ్టీ వన్ ఎమ్మెల్యేస్ ఉన్నారు, వన్ ఫిఫ్టీ వన్ ముందున్న వన్ తీసేస్తే ఎంత అండి అన్నాడు, ఫిఫ్టీన్. అటుపక్క వన్ తీసేస్తే ఎంత, fifty one. That is the result in two thousand twenty four for Y C P. బాలవాకు బ్రహ్మవాకు అది జరిగేది అదేనండి, వీళ్ళకి అర్థం కావట్లేదు.
అంటే ఐదు
ఫ్రస్ట్రేషను మాట్లాడేస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల గెలవలేదు, మూడు పెళ్ళిళ్ళు, ఇదే నాలుగున్నర సంవత్సరం నుంచి ఇదే. పొద్దున్న లేస్తే రేడియో పెట్టంగానే వార్తలు చదువుతుంది అని వస్తే చూసారు. అలాగా పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు, దత్తపుత్రుడు, వీళ్ళు పెట్టుకున్నారు ప్యాకేజ్ స్టారు, ఇవి ఇవి తప్పితే వేరే లేవండి.
ప్యాకేజ్ స్టార్
జనాలు కూడా బాగా ఇసిగిపోయి ఉన్నారు, బాగా బాధలు పడి ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. ఒక్కసారి వర్డిక్ట్ వేరే రకంగా ఇస్తారు.
అంతే ఓకే.
అంతే.
అండ్ సార్ మీరు
నేను నేను చూశాను. మీ ఇప్పుడు మీ అనంతపూర్ అన్నారు మీరు, మీ అనంతపూర్ జిల్లాలోనే నేను చాలామంది ప్రజలను అడిగాను, ఆ టీడీపీ లీడర్స్ని అడిగాను. చాలామంది ఈసారి వీళ్ళు వస్తారండి అంటే అక్కడ వచ్చే సీట్లు కూడా నేను చెప్పేస్తా. ఇప్పుడు జేసీ దివాకర్ రెడ్డి గారు నాకు బాగా ఇష్టం, ఆయన ఆయన గెలుస్తాడు, వాళ్ళ బ్రదర్ గెలుస్తారు, వాళ్ళ అబ్బాయి హిందూపూర్ పార్లమెంట్ స్థానానికి అతను వస్తాడు, బాలకృష్ణ గారు మూడోసారి మళ్ళీ హ్యాట్రిక్ ఎమ్మెల్యే అవుతారు.
తాడిపత్రి
అలా లెక్కేస్తే మొత్తం ninety percent sweep Anantapur T D P.
So వైసీపీకి అయితే వ్యతిరేకత అనేది
చాలా స్టార్ట్ అయిందండి. చిత్తూరు కడప నుంచే స్టార్ట్ అవుతుంది మొత్తం. ఏమి ఇలా
కానీ రాయలసీమ వాళ్ళ అడ్డా కదా సార్,
వాళ్ళు పవర్ ఎంజాయ్ చేస్తారు అంతే, లాస్ట్ మినిట్ వరకు అంతే వన్ టైం సీఎం అండి ఆయన.
అంతే. అంతకు మించి ఒక ఛాన్స్ అన్నందుకు ఇచ్చినారంట
ఒకసారి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం తప్పు చేశారు, నేను కూడా నాకు కూడా ఒక అవకాశం ఉంటే నేను మారుస్తాను. ఈయన ఈయన చేసిన మంచి ఏంటి, ఆయన చేసిన చెడ్డ ఏంటి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో చాలా సున్నిత మనస్కులు, ఆయనకు కూడా ఒక అవకాశం ఇస్తారు.
కానీ జనసేన ఇప్పుడు ఒంటరిగా పోరాటం చేస్తే బాగుంటుందా, లేకపోతే పొత్తులతో టీడీపీతో టైఅప్ అయ్యి వైసీపీకి ఎగ్నెస్ట్ గా పోటీ చేస్తే బాగుంటుందా?
అంటే ఇప్పుడు బీయింగ్ ఏ పార్టీ సింపథైజర్ నేను ఒక మాట చెప్తానండి. ఎప్పుడైనా ఒక మంచి ఒక కార్యక్రమం జరగాలంటే అందరూ కలవాలి, అందరూ కలవాలి. ఏదో అంటే అందరూ కలిసి వెళ్తే రెండు వేల పద్నాలుగు రిజల్ట్ రిపీట్ అవుతుంది. అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొంటే ఇంతమంది మీకు ధైర్యం లేదు తమ్ముడు, ఇవన్నీ ఉత్తి మాటలండి. ఇవి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు, అరుస్తుంటారు. ఇప్పుడు ఆ పెట్టెల దొరలు రోడ్డు మీద పోయేవాళ్ళు మాట్లాడతారు చూసారు, అలాగే వాళ్ళందరూ అరుచుకుంటూ ఉంటారు, రిజల్ట్ అలా మారుతూ ఉంటుంది. నూట ముప్పై స్థానాలతోటి సింహం సింగిల్గా వస్తే పట్టుకుపోతారండి జూ వాళ్ళు.
సింగిల్ గా వస్తుంది అంటున్నారు కదా.
ఎక్కడే జనారణ్యంలో సింహం సింగిల్గా వస్తే ఊరుకుంటారా? సింహాలతో పోల్చుకోవడం ఏంటంటే వీళ్ళకి వ్యక్తిత్వాలు ఏ అసలు సింహం దాకా పోయారు.
ఉమ్,
నీకు ఎన్ని స్కాములు ఉన్నాయి? శుక్రవారం వస్తే నువ్వు కోర్టుకు వెళ్ళాలి, దాన్ని ఆపుతున్నారు.
ఉమ్. అది సింపతి లాగా చూపిస్తున్నారు కదా సార్.
ఏ సింపతి ఏముంది?
ఇప్పుడు ఆ, అంటే కావాలని కేసులు పెట్టినాడు, తండ్రి పో తండ్రి పోయిన వెంటనే జైల్లో పెట్టారు అని సింపతి కోసం.
కావాలని ఒకటి అబ్బా ఇవన్నీ ఎలా ఉంటాయి? తండ్రి పోయిన వెంటనే జైల్లో పెట్టారు, ఇంకోటి పెట్టారు, ఇవన్నీ పెట్టారు, ఓదార్పు పెడతారు.
ఉమ్,
అంటే పవన్ కళ్యాణ్ గారికి బ్యాక్గ్రౌండ్ లేదండి.
ఉమ్,
ఈయనకేంటంటే ప్రస్తుత సీఎంకి రాజశేఖర రెడ్డి గారు బ్రహ్మాండమైన నాయకుడు, ఏపీ సీఎం.
ఉమ్.
ఆయన ఉండటం వల్ల ఆ బ్యాక్గ్రౌండే ఆయనకి ప్లస్ అయింది, ప్లస్ అయ్యి లాక్కొచ్చింది.
ప్లస్ అయిపోయింది. ఉమ్, ఉమ్,
రెండు వేల ఇరవై నాలుగుకి అయిపోతుందండి, సాఫ్ట్వేర్ అయిపోయింది, లాస్ట్కి వచ్చేసింది సాఫ్ట్వేర్.
ఉమ్, ఉమ్,
ఇంకో ఆరు నెలల్లో అయిపోద్ది సాఫ్ట్వేర్, మళ్ళీ లేదండి.
ఉమ్,
ఇంకా మళ్ళీ ప్ర ప్రజలు మెచ్చిన ప్రభుత్వం, బ్రహ్మాండమైన ప్రభుత్వం వస్తుంది, గట్టిగా పరిపాలిస్తారు, అద్భుతమైన రిజల్ట్ వస్తుంది ఆంధ్ర ప్రజలకు.
ఉమ్, ఉమ్,
అది నమ్మారు.
ఉమ్, ఉమ్.
పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతం ఏంటంటే పాతి కేజీల బియ్యం కోసం అరువులు చేస్తున్నారు. పాతి కేజీల బియ్యం కాదు, పాతికేళ్ల జీవితం గురించి మనం
స్టెప్ తీసుకోవాలి.
దాని దాని గురించి ఆలోచించాలి, మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలి.
ఉమ్, ఉమ్.
అది
సార్, మీరు ఆ ప్రభుత్వంలో పనిచేశారు వైసీపీలో. ఇసుక అమ్ముకోవడం, ఇసుక మాఫియా కావచ్చు, అన్నీ ఇట్లా జరుగుతున్నాయి కదా, అది నిజంగా ప్రభుత్వానికి తెలిసి జరుగుతున్నాయా, లేకపోతే సలహాదారులు అంటూ కొంతమంది ఉన్నారు కదా, అక్కడ వరకే ఆగిపోతున్నాయా?
అన్నీ
అది ముఖ్యమంత్రి వరకు వెళ్తాయా?
అన్నీ తెలుస్తుందండి. సలహా సలహాదారు అంటే పొద్దున్న లేచి ఆయన కూడా అక్కడికి వెళ్ళి కాఫీలే టీలే తాగుతాడు కదా.
ఉమ్. ఆ.
ఆయనకి తెలియకుండా ఈయన ఈయనకి తెలియకుండా ఆయనకి ఏమి ఉండదు కదా, అందరికీ తెలుస్తుందండి.
ఉమ్. ఉమ్.
ఈ రోజున వైన్ షాపులు ఉన్నాయి మొత్తం, అది పనికిరాని లిక్కర్ అంతా అమ్ముతున్నారు.
ఉమ్.
ఎక్కడ చూసినా స్వైప్ లేదు, కార్డ్స్ లేవు, ఫోన్పేలు లేవు, డైరెక్ట్ క్యాష్. ఈ డబ్బు అంతా ఎక్కడికి పోతుంది?
ఉహు.
ఇసుకలు, మాఫియాలు, కోట్లు, ఆఖరికి ఋషికొండ కూడా కొరిగేశారు మొత్తం.
కోట్లు. ఉమ్. అదేంటి సార్ అది అసలు అర్థం కాని విషయం అది.
దాని చుట్టుపక్కల ఉన్న వాల్యుబుల్ ప్లేసెస్ అన్నీ లాగేశారు.
ఉమ్.
ఇలాగ పర్యావరణానికి ఎంతవరకు నష్టం కలగాలో అంత కట్టి కలిగిస్తున్నారు.
ఉమ్.
ఇక వాళ్ళని అడిగేవాళ్ళు లేరు. ఏది అడిగినా కూడా మేము అద్భుతమైన పరిపాలన చేసాము అని అంటారు.
ఉమ్.
కానీ ఏం చేశారనేది ఒకటే, మీరు ఏం చేశారు అనే దానికి మీరు గదిలో కూర్చుని అనుకోండి ఒకసారి, మనం ఎంత దాచుకున్నాం, ఎంత దోచుకున్నాం, ఎంత పక్కన పెట్టాం, వాటికి సమాధానం చెప్పుకుంటే బయటకు వచ్చి మీరు మాట్లాడగలుగుతారు.
ఉమ్. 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 ఉమ్.
సో రిజల్ట్ ఎక్కువ దూరం కూడా లేదండి, త్వరలోనే దగ్గరలోనే ఉంది.
ఉమ్.
Maybe nine months two thousand twenty four వస్తుంది.
um.
ఆ రోజు మనం బ్రహ్మాండంగా టీవీ ముందు కూర్చుని అద్భుతమైన విజయం సాధించిన కొత్త ప్రభుత్వం నూట ముప్పై స్థానాలతో ముందంజలో ఉంది అని చెప్తారు.
ఉమ్. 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 ఖచ్చితంగా వింటా ఉంటారు.
ఖచ్చితంగా అండి, అది జరుగుద్ది అది.
ఉమ్. అండ్ సార్, ఇప్పుడు మనం ప్రభు మీరు చెప్పినట్టుగా రాబోతున్న ఎలక్షన్స్లో గెలుస్తుంది, ఇంకొక ప్రభుత్వం రాబోతుందని అనుకుందాం.
అవునండి.
కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు లైక్ రోజా గారు, అంబాటి గారు, వీళ్ళంతా కూడా ఇంకొక ప్రభుత్వాన్ని ఇప్పుడు టీడీపీని సపోర్ట్ చేస్తూ ఎవరన్నా ఒక పెద్ద వ్యక్తి, మొన్న వచ్చిన రజనీకాంత్ గారే కావచ్చు, మాట్లాడారే అనుకోండి, ఎందుకని అంత గట్టిగా విమర్శించడం, వాళ్ళని కూడా జీరో, ఎందుకు పనికిరాని వాళ్ళు అన్నట్టుగా తీసి పారేయడం, ఒక సూపర్ స్టార్ని కూడా ఎందుకని వాళ్ళ ప్రవర్తనలో ఇంత అరగెంట్ ఉంటుంది?
అంటే నేను ఇంతకుముందు అనుకుంటే ఇన్సెక్యూరిటీ.
ఆ!
చంద్రబాబు నాయుడు గారి గురించి ఎప్పుడైతే పొగట్టం మొదలుపెట్టారో వీళ్ళందరికీ ఏంటంటే జనాల్లోకి వెళ్ళిపోద్ది చంద్రబాబు గారి గురించి మాట్లాడితే, రజనీకాంత్ గారు మాట్లాడితే మళ్ళీ మన ఓటు బ్యాంక్ ఎక్కడ తగ్గిపోద్ది అని చెప్పి అంతకుముందే పది రోజుల ముందే ఆమె ఏదో ఫంక్షన్కి వెళ్ళి వచ్చిందండి చెన్నై.
హ్మ్. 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 హ్మ్.
దానికి రజనీకాంత్ గారే వచ్చారు అక్కడికి.
హ్మ్. అవును. హ్మ్.
మరి ఆయన్ని చీకేసిన తాటి టెంకలా ఉన్నాడని కొడాలి నాని గారు యువతలు ఎలా అంటే ఆయన ఒకటే అండి, ఆయన ఆయన ఫేసు ఆయన చెయ్యి ఎలా అంటే కొన్ని వేల కోట్లు.
హ్మ్. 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 హ్మ్.
మొన్న కొంతమంది వచ్చారండి సుమన్ గారి దగ్గరికి, వాళ్ళు ఏం చెప్పారంటే లెబనాను, ఎక్కడో China, Japan, Malaysia, Bangkok, Singapore, U S అక్కడి నుంచి వచ్చి who is your favourite hero అని సుమన్ గారు అడిగితే వాళ్ళు ఇమీడియట్గా స్క్రీన్ షాట్ ఇది స్క్రీన్ ఉంటే ఆయన చూపించారంట రజనీకాంత్ గారు.
హ్మ్. హ్మ్. Japan. హ్మ్. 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 గారు. హ్మ్.
How you like అంటే is a god, is a mass, is a god of masses, ఆయన ఒక దేవుళ్ళ కొలుస్తాం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే అండి ప్రపంచ దేశాలు ఆయనకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు.
హ్మ్.
వీళ్ళు ఏదో మాట్లాడి మూడు రోజులు హాస్పిటల్లో ఉంటాడు, రెండు రోజులు నడుచుకుంటూ వెళ్తాడు బయటికి అనేది అనేది నిజంగా వాళ్ళ నోర్లు అంతకే పరిమితం అండి.
హ్మ్. సినిమా షూటింగ్‌ల కోసం. ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటంటే బ్రాన్ అండ్ బ్రాటప్ అలాంటిది. సో రజనీకాంత్ గారి గురించి అలా మాట్లాడటం ఆయన ఒకటే అన్నాడండి, రామారావు గారిని చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
రామారావు గారు దానవీర శూరకర్ణ సినిమా నేను నేను ట్రై చేశాను అప్పుడు నాటకాల్లో, అక్కడి నుంచి నేను పైకి వచ్చాను, నేను చెన్నైకి రావటం అదే.
హ్మ్.
అలాగే చంద్రబాబు గారు నాకు ముప్పై ఏళ్ళ నుంచి ఫ్రెండు.
హ్మ్.
సో అప్పుడు చేసిన విజన్ టూ థౌజండ్ ట్వంటీ వల్ల ఇప్పుడు Hyderabad just I'm seeing just like New York లా ఉందని అన్నాడు.
న్యూయార్క్‌లో. హ్మ్.
దానికి కూడా వాళ్ళు ఏదో అనేసి ఇక వాళ్ళ ఇష్టం అండి, నోటికి ఏదో వస్తే అది మాట్లాడారు.
<chuckles> హ్మ్. ఇప్పుడు ఆయన అన్నట్టుగా సార్ చంద్రబాబు.